ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ వార్త బాగా ట్రెండ్ అవుతుంది. మెగా ఫ్యాన్స్కి మంచి ఎనర్జీ ఫీలింగ్ కలుగజేస్తుంది. ఇన్నాళ్ళు మెగా ఫ్యామిలీలో ఎప్పుడు సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుందా అంటూ వెయిట్ చేసిన మెగా ఫ్యాన్స్కి త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించబోతుంది. మెగా ఫ్యామిలీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం త్వరలోనే మెగా ఫ్యామిలీలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. సాయిధరమ్ తేజ్ పెళ్లి డేట్ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. సాయిధరమ్ తేజ్ తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇన్నాళ్ళు సాయిధరమ్ తేజ్ పెళ్లి వార్త సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రెండ్ అయినా ఈసారి మాత్రం మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉండే సన్నిహితుల దగ్గర నుంచి కూడా సాయిధరమ్ తేజ్ పెళ్లి వార్త గట్టిగా వినిపిస్తూ ఉండడంతో ఫ్యాన్స్ సాయిధరమ్ తేజ్ గుడ్ న్యూస్ వినిపించబోతున్నాడంటూ అంతా ఫిక్స్ అయిపోయారు. అంతేకాదు, సాయిధరమ్ తేజ్ తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి కారణం తన తల్లే అని, ఆ అమ్మాయి అంటే అంతగా నచ్చని సాయిధరమ్ పెళ్లిని ఇన్నాళ్ళు దూరం పెడుతూ వచ్చాడని చిరంజీవి, రామ్ చరణ్ మాట్లాడి ఒప్పించడంతో సాయిధరమ్ తేజ్ ఫైనలీ తన లవర్ని పెళ్లి చేసుకోబోతున్నాడంటూ ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. చూద్దాం మరి ఈ మెగా హీరో పెళ్లి వార్తపై ఎప్పుడు ఓపెన్ అవుతాడో.